టీవీ సెవెన్ న్యూస్కు స్వాగతం. నా పేరు స్వప్న. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గంలో వైసీపీకి భారీ షాక్. చెట్టుపల్లి పంచాయతీ నుంచి గ్రామ సర్పంచ్తో పాటు వార్డ్ మెంబర్లు సహా ప్రజలు అయ్యన్న సమక్షంలో తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నారు. ఒక నర్సీపట్నం మండలంలోనే కాకుండా గొలుగొండ, మాకవరపాలెం, నాతవరం మండలాల్లో వలసల పరంపర సాగుతూనే ఉంది.
చేసి ఇచ్చుకోండి అని చెప్పాను. తప్పదు, ఒక్కోసారి తప్పదు, తగ్గాలి, ఎవడో ఒకటి తగ్గాలి వెనక్కి. అందరికీ కావాలంటే ఎక్కడ వస్తుంది, ఎవడో తగ్గాలి, రాష్ట్రం కోసం ఎవడో తగ్గవలసిందే. నేనే తగ్గుతానని చెప్పాను. ఇదే రాష్ట్రం గురించి మన పిల్లలు నేమే మన ఎన్నాళ్ళు ఉంటామండి. ఇప్పుడు నాకు అరవై ఏడు సంవత్సరాలు వచ్చాయి, మహా అయితే ఒక ఐదు ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు ఉంటాం, తర్వాత ఎక్కడ పోతాం పోతాం. తర్వాత పిల్లల భవిష్యత్తు ఏంటో ఆలోచించాలి కదా. అలాగే ఆలోచించాం, ఒక నిర్ణయానికి వచ్చాం. చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూ ఉంటాయి ఇంత పెద్ద ఆర్గనైజేషన్లో. ఆ పొరపాట్లు సర్దుబాటు చేసుకొని మనకు ఒకటే దృష్టి, అయ్యన్న పాత్రుడు లీడరా, చంద్రబాబు నాయుడు లీడరా, పవన్ కళ్యాణ్ గారు లీడరా, మనవాళ్ళు లీడరా, మనవాళ్ళు లీడర్ కాదు. మన ఊరు భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, ఇదే మన దృష్టిలో పెట్టుకొని పోరాడదాం. తప్పనిసరి విజయం సాధిద్దాం. మీకు తెలుసు, ఎనభై మూడు నుంచి చెట్టుపల్లి గ్రామంలో ఏదైనా కార్యక్రమాలు జరిగాయంటే పార్టీని దృష్టిలో పెట్టుకోకుండా కళ్ళు మూసుకొని ఆలోచించండి, తెలుగుదేశం టైంలోనే జరిగాయి కాదంటావా? అన్నీ ఏ ఏ కార్యక్రమం చూడదు, మీరు వాళ్ళు పార్టీలు దృష్టిలో పెట్టద్దు, ఎవరి టైంలో జరిగాయని కళ్ళు మూసుకొని ఆలోచించండి. ఏదన్నా జరిగిందంటే నా మన టైంలో జరిగింది. అన్నీ అన్నీ హౌసింగ్ కాలనీ కానీ, సిమెంట్ రోడ్లు కానీ, అన్నీ స్కూల్ కానీ, నీళ్ళ ట్యాంకులు కానీ, రవణాపల్లి ఆవర నీరు మీకు వచ్చేది కాదు. నేను పట్టుదల పెట్టి సిమెంట్ లైనింగ్ పెడితే అది కూడా చేయలేకపోయేది. కళ్యాణ మండపానికి శంకుస్థాపన చేస్తే అది ఆఫ్ చేసేసాడు. నర్సీపట్నం టౌన్లో రెండు కళ్యాణ మండపాలు, మీకు ఒక కళ్యాణ మండపం అంటాను. జనం అనుకుంటారు ఇసుక దోపిడీ ఏంట్రా అని మాట్లాడతారు. ఆ ఇసుక దోపిడీ గురించి మేస్త్రీలు అని చెప్తారు. ఎంత ఎన్ని రాష్ట్రం మొత్తం మీద బిల్ బిల్డింగ్స్ ఉంటాయి, ఇల్లు కట్టుకుంటారు కదా, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అంటాం మనం మా భాషలో. ఆ కన్స్ట్రక్షన్ వల్ల రాష్ట్రం మొత్తం మీద కొన్ని లక్షల మంది బతుకుతున్నారు. మేస్త్రీలు అవనివ్వండి, ఇసుక వ్యాపారస్తులు కానివ్వండి, ఇటుక వ్యాపారస్తులు కానివ్వండి, సిమెంట్ వ్యాపారస్తులు కానివ్వండి, మరి తర్వాత ఐరన్ ఐరన్ వ్యాపారస్తులు కానివ్వండి, కరెంటు లోపల కరెంట్ వేస్తారు కదా, కరెంటు వ్యాపారస్తులు కానివ్వండి, కిటికీలు తలుపులు వేసుకునే వాళ్ళు కానివ్వండి, వీళ్ళందరూ లెక్కేస్తే రాష్ట్రం మొత్తం కొన్ని లక్షల మంది ఉన్నారు.
ఈడు ముఖ్యమంత్రి చేసిన తప్పుడు పనుల వల్ల కన్స్ట్రక్షన్ తగ్గిపోయింది. తగ్గిపోవడం ఎలా తగ్గిపోతుంది అడగచ్చు మీరు. సంవత్సరానికి లక్ష ఇల్లు కట్టాలా, కానీ ఇటు పెట్టేటట్టు ఇసుక రేటు పెరిగిపోవడం వల్ల, సిమెంట్ రేటు పెరిగిపోవడం వల్ల, ఐరన్ రేటు పెరిగిపోవడం వల్ల, దీనివల్ల లక్ష ఇల్లు కట్టవలసిన ఇల్లు పాతి పాతి వేలు పడిపోయాయి. ఆ పాతి వేలు పడడం వల్ల వీళ్ళందరికీ పని లేకుండా పోయే పరిస్థితి వస్తుంది. ఐరన్ ఉంది, కరెంట్ రేటు పెంచాడు, ఐరన్ రేటు పెరిగిపోయింది. కరెంట్ ఉంటే కదా ఐరన్ వస్తుంది బయటికి. ఇలా రకరకాల సిమెంట్, భారతీయ సిమెంట్, ఆ భార్య ఫ్యాక్టరీ, ముఖ్యమంత్రి భార్య భారతమ్మ, ఆవిడదే ఫ్యాక్టరీ. ఎవరు సిమెంట్ కొన్నా అక్కడే కొనాలి, అక్కడ బయట కొనడానికి వీల్లేదు. ఇలా అక్కడ రేట్ ఎక్కువ, ఇలా రకరకాల దీని మీద ట్రాన్స్పోర్టు ఇవన్నీ కుదేలైపోయాయి. అంచేత ఇటువంటి సంస్థలన్నీ పోయి రాష్ట్రం దివాలా తీసే పరిస్థితి వచ్చింది. ఈవేళ మీకు తెలియదు, సంవత్సరానికి వడ్డీ యాభై కోట్ల రూపాయలు, అంతేనా? యాభై వేల కోట్లు. భాస్కర్నారా వెళ్ళిపోయారా? సంవత్సరానికి యాభై వేల కోట్లు వడ్డీ కడతాడండి ఇటు చేసిన అప్పు యాభై.